ఒకసారి D.L moody గారు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారంట. ప్రార్థన చేసుకుంటున్న సమయంలో ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనం ఎలా ఉందంటే, ఆయన దర్శనంలో నడుచుకుంటా వెళ్తా ఉంటే ఆ దర్శనంలో ఏం జరుగుతూ ఉందంటే ఒక భయంకరమైనటువంటి కేకల శబ్దాలు వినపడతా ఉన్నాయి. ఆ శబ్దాలు ఏంటో అర్థం కాక చెవులు మూసుకుంటా ఉంటే ఇంకా ముందుకు వెళ్ళే కొద్దిగా ఇంకా భయంకరమైన శబ్దాలు వస్తూ ఉన్నాయి. ప్రభువా, నేను తట్టుకోలేకపోతున్నాను, ఏంటి ప్రభువా ఈ భయంకరమైన శబ్దాలు అంటే, మోడీ, అనేక మంది నేను నీకు పరిచయం చేస్తే వాళ్ళకి సువార్త చెప్పకుండా సోది చెప్పావు. బస్సులో నేను ఒకరిని పరిచయం చేసే వాడికి సువార్త చెప్తావని, క్యాంటీన్లో ఒకరిని పరిచయం చేసేవాడికి సువార్త చెప్తావని, వాడితో కాలేజీలు ఎలా ఉన్నాయన్నావు, స్కూళ్ళు ఎలా ఉన్నాయన్నావు, పిల్లలు ఎలా ఉన్నా అన్న ఉన్నారన్నావు, రకరకాల సమాధానాలు చెప్పావు. కానీ ఒక్కసారి కూడా సువార్త చెప్పలా. సువార్త వెనుక నశించిపోయినటువంటి వ్యక్తుల యొక్క ఆర్తనాదాలు అన్నాడు. ఆ రోజు D.L moody గారు మోకాళ్ళేసి, ప్రభా పాపం చేశానయ్యా, ఇప్పటి నుంచి ఏ అవకాశం వచ్చినా సువార్త చెబుతా ప్రభా, ఏ అవకాశాన్ని నేను జార విడుచుకొని ప్రభా అని పశ్చాత్తాపడి ప్రార్థన చేశాడు. ఈరోజు సువార్త చెప్పడానికి సిగ్గుపడుతున్నావా? సువార్త చెప్పడానికి అయ్యో ఏమనుకుంటారు అని సిగ్గుపడతా ఉంటే ఎప్పుడైనా ఆలోచించుకో. మనం సువార్త చెప్పడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. సువార్త చెప్పక అనేక మంది నశించిపోతా ఉన్నారు. వారిని గూర్చి దేవుడు నిన్ను లెక్కడితే నువ్వేం చెప్తావు?